సో వీణా కూడా ఇక్కడే ఉంది కాబట్టి వీణా రామ. సో స్వప్న చెప్తుంది, కుమార్ చెప్తున్నాడు. సో వాళ్ళిద్దరు చక్కగా లవర్స్, వాళ్ళిద్దరు వాళ్ళ ఇంట్లో కూడా ఒప్పుకున్నారు. వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే నువ్వు చాలా గొడవ చేస్తున్నావంట, టార్చర్ చేస్తున్నావంట. ఎందుకు నీకు ఈ అబ్బాయి అంటే ఆ మంచి ఒపీనియన్ లేదు ఈ అబ్బాయి మీద, నీకు మంచోడు కాదని?
ఆ అబ్బాయి మీద నాకు ఎలాంటి ఇది లేదు మేడం. కానీ నాకు స్వప్న అంటే ఇష్టం మేడం. సో, స్వప్న ఏ అబ్బాయితో మాట్లాడినా నేను ఊరుకోను మేడం. స్వప్న ఏ అబ్బాయిలతో మాట్లాడినా నేను ఊరుకోను మేడం.
సార్ చెప్పు.
స్వప్న ఏ అబ్బాయితో మాట్లాడినా నేను ఊరుకోను.
ఆహా, చాలా బాగుంది.
ఏంటి నాన్న
అంటే ఇప్పుడు ఈ అబ్బాయి మీద నీకు ఎలాంటి దురభిప్రాయం లేదు, కానీ స్వప్న ఎవరితో మాట్లాడడానికి వీల్లేదు.
లేదు. లేదు.
అదేంటి అదేంటి ఏం మాట్లాడుతున్నావు?
నాతోనే మాట్లాడాలి. నాతోనే ఉండాలి.
అర్థమవుతుందా నీకు?
అర్థమవుతుంది మేడం.
అర్థమవుతుందా?
స్వప్న అంటే నాకు ఇష్టం మేడం. తను నాతోనే ఉండాలి మేడం.
ఇష్టమైతే వేరే అబ్బాయితో మాట్లాడొద్దా? నువ్వు అమ్మాయివే కదా, మరి
మాట్లాడకూడదు.
స్వప్న అనే అమ్మాయి, ఆ విషయం తెలుస్తుంది కదా, అబ్బాయి కాదు కదా.
తెలుస్తుంది.
ఒక అబ్బాయి మనకు తెలిసిన వాళ్ళ అమ్మాయితో మాట్లాడితే అలాంటి దగ్గర కదా మనకు గొడవ వచ్చేది.
కాదు.
ఒక అమ్మాయి అలా అంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది తల్లి.
నాకు స్వప్న అంటే కొ- చాలా ఇష్టం సార్. తను ఎవరితో మాట్లాడినా నేను తీసుకోలేకపోతున్నా.
ఇష్టమా
ఎందుకు తీసుకోలేకపోతున్నా?
చెప్తున్నా కదా మేడం, తనంటే నాకు ఇష్టం. తను ఎవరితో మాట్లాడినా నేను తీసుకోలేకపోతున్నా, ఒప్పుకోను కూడా.
అప్పుడు నీకు నువ్వు కామ్గా ఉండాలి, తన మీద రుద్దకూడదు.
మేడం? ఇందాక
ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు ఈవిడ?
ఆహ్, ఓకే. ఇది ఇది ఏం పెద్ద సర్ప్రైజింగ్ ఇష్యూ గాదు. నిజం జెప్పాలంటే. ఇది ఇప్పుడు సమాజంలో జరుగుతున్నటువంటి ఒక ఆహ్, పరిస్థితి అని నేను అనుకుంటున్నాను. దాని విషయంలో చ సర్టెన్ క్లారిఫికేషన్స్‌కెళ్దాము.
మేడం
ఆహ్, వీణ, వీణ ఇప్పుడు నువ్వు చెప్పావు కదా! నాకు స్వప్న అంటే చాలా ఇష్టమని. అది ఎటువంటి ఇష్టము? చెప్పగలవా?
ఒక ఇష్టం మేడం.
అవును.
ఇష్టం అంటే ఇష్టం.
ఇష్టమంటే ఇప్పుడు ఆహ్,
ఎవరితో కలిసి ఉండలేనిది నేను స్వప్నతో కలిసి ఉంటున్నా.
శ్రీవాణి, నాకు ఇదేం పెద్ద ఆహ్, కొత్త విషయంలాగా లేదా సర్ప్రైజింగ్ థింగ్ లాగా అనిపియట్లేదు. ఇప్పుడు సమాజంలో జరుగుతున్నటువంటి ఒక హాట్ టాపిక్. నా నేను అనుకుంటున్నాను. నేను మేబీ అదే అని అనుకుంటున్నాను. అది వీల్ సీ ఎంత మటుకు నేను అనుకున్నది కరెక్టో కాదో ఆలోచిద్దాము. ఆహ్, ఇక్కడ మనం ఏంటంటే మన ఆహ్, ఏంటి అమ్మాయి పేరు?
వీణా.
ఆహ్, వీణ, ఆహ్, నువ్వు ఇందాక మాట్లాడేటప్పుడు స్వప్న అంటే నాకు ఇష్టం అన్నావు.
వీణ
ఆ ఇష్టం ఎటువంటి ఇష్టము? అంటే ఏ విధమైనటువంటి ఇష్టం? ఇప్పుడు ఇష్టం ఇష్టానికి ఆహ్, చాలా నిర్వచనాలుంటాయి. నాకు శ్రీవాణి అంటే ఇష్టము. లేదా ఇంకొక మా అమ్మాయి అంటే చాలా ఇష్టము. అది వేరు. కానీ నీకు ఒక స్నేహితురాలు పట్ల ఇష్టం అంటున్నావు. ఒక స్నేహితురాలులాగా ఇష్టమా? ఆ ఇష్టం ఏంటి అన్నది మాకు తెలియాలి.
మేడం నేను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు హాస్టల్‌లోనే చదువుకున్నా.
హ్మ్.
మమ్మీ, డ్యాడీ బిజినెస్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
మమ్మీ, డ్యాడీ బిజినెస్ చేస్తూ ఉంటే నేను అమ్మాయిల మధ్యలోనే తిరిగినా. నాకు ఏ అబ్బాయితో మాట్లాడినా నాకు నచ్చదు. అట్లనే నాకు అబ్బాయిలతో తిరగాలన్నా నాకు నచ్చదు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి హాస్టల్‌లోనే పెరిగినా కాబట్టి అమ్మాయిల మీదే ఏ ఫీలింగ్ అయినా నాకు వస్తూ ఉంటుంది.
ఒక్క మాట, ఒక్క మాట ఇక్కడ.
ఏంటి
నువ్వు చిన్నప్పటి నుంచి హాస్టల్‌లో ఉన్నందుకు అమ్మాయిల మీద వచ్చిందా? లేకపోతే చిన్నతనం నుంచి నీ ఊహ వచ్చినప్పటి నుంచి నీకు అమ్మాయిలంటే ఇష్టమా?
నాకు చిన్నప్పటి నుంచి కూడా కొంచెం అమ్మాయిల మీద ఏదో తెలియని ఫీలింగ్ మేడం.
యెస్. ఎందుకంటే హాస్టల్‌లో ఉన్న అమ్మాయిలందరికీ అమ్మాయిల మీద ఇష్టం ఉండదు. కదా! అది జనరల్ కాదు. Okay. Right. Carry on.
Veena, నీకు మీ అమ్మ అంటే ఇష్టమా? నాన్నంటే ఇష్టమా?
మమ్మీ, డ్యాడీ ఇద్దరంటే ఇష్టం.
నో నో. కరెక్ట్‌గా ఆలోచించి చెప్పు.
మమ్మీ అంటే ఇష్టం.
మమ్మీ అంటే ఇష్టం కదా! అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి నీకు మగ స్నేహితులు, బాయ్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎవరు లేరు.
అహా! లేదు.
లేకపోవడం అంటే అదేమైనా మీ నాన్నగారు బిహేవియరా? ఎందుకంటే మగవాళ్ళని ఇష్టపడకపోవడం అంటే ఆ అన్నయ్యదో, తండ్రిదో, మేనమామదో ప్రభావం పడుతుంది కదా! ఒకవేళ అలాగే మీ నాన్నగారు ఏమైనా ప్రవర్తన సరిగా ఉండేది కాదా? అలా ఎందుకు కలిగింది అమ్మాయిల మీద ఎక్కువ ఆహ్, ప్రేమగా ఉండటం లేదా స్నేహం చేయడం అనేది? మగపిల్లల్ని అవాయిడ్ చేయడం ఎందుకు జరిగింది?
అది నాలో ఏ లోపం ఉందో నాకు తెలవదు. సో, నాకు అమ్మాయిలంటే చాలా ఇష్టం. నాకు అబ్బాయిల మీద ఎలాంటి ఆశ, ఎలాంటి కోరిక నాకు కలగదు. కానీ ఏ అమ్మాయిని చూసినా చాలా అట్రాక్ట్ అయితూ అట్లా చేస్తూ ఉంటా.
వాణి గారు అర్థమవుతుంది కదా! కంప్లీట్‌గా ఈ అమ్మాయికి ఆడపిల్లలతో స్నేహం, ఆడపిల్లలంటే ఇష్టం అండి. మగాళ్ళ మీద ద్వేషం ప్రత్యేకంగా తెలియదు కానీ తనకు తెలియకుండానే ఆహ్, స్త్రీలు ఆ అమ్మాయిల పట్ల మాత్రమే తనకు ప్రేమ ఉంటుందండి.
మీరు ఆహ్, కంటిన్యూ చేయండి మీది.
నేను సిక్స్త్ నుంచి టెన్త్ వరకు హాస్టల్‌లో అట్లా చదువుకున్నాను మేడం. తర్వాత స్టడీస్ అయిపోయిన తర్వాత నేను హైదరాబాద్ ఇట్లా జాబ్‌కొచ్చినాను. టూ ఇయర్స్ జాబ్ అయిపోయిన తర్వాత వేరే కాడికెళ్ళి జాబ్ చేస్తున్నా. తర్వాత ఇట్లా తను పరిచయమైంది.
హ్మ్.
పరిచయమైన తర్వాత స్వప్న పరిచయమైంది.
ఎవరు స్వప్న.
పరిచయమైన తర్వాత ఎవరు కూడా నాకు అంత క్లోజ్ అనిపియలే.
హ్మ్.
కానీ స్వప్న నేను చూసిన తర్వాత తనతోనే ఉండాలి, తనతోనే బతకాలి, తనతోనే అన్నీ నేను తనే అనుకున్నా. కానీ తను ఇట్లా వేరే అబ్బాయితో ఇట్లా ఉండేసరికి నేను తట్టుకోలేకపోతున్నాను.
మీరు చెప్పారా ఎప్పుడన్నా స్వప్నకి నువ్వంటే చాలా ఇష్టము, నేను నీతోనే బ్రతకాలనుకుంటున్నాను అన్న విషయాన్ని చెప్పారా?
లేదు మేడం. నేను స్వప్నతో ఎప్పుడు చెప్పలేదు కూడా.
మరి మీ మీరు ఆమెతో ఏ విధంగా ప్రవర్తించేవారు?
ఒక
ఇష్టాన్ని ఏ విధంగా వ్యక్తపరిచేవారు?
ఒక మంచి ఫ్రెండ్‌లా అట్లా ఉండేదాన్ని. చాలా క్లోజ్ ఉండేదాన్ని.
అంటే క్లోజ్ అంటే వీణా కలిసి భోంచేయడం, కలిసి సినిమాకెళ్ళడం, అలాగే పార్కులకెళ్ళడం, మాల్స్‌కెళ్ళడం ఇవన్నీ ఒక ఇష్టం. మేడం అడుగుతున్న దానికి అర్థమవుతుందా? ఎలాంటి ఇష్టం? అంటే మీరు, మీరు అంటే రెండు బెడ్స్ ఉంటాయనుకో, ఇద్దరు ఒక బెడ్ మీద పడుకునేవారా? వేరు వేరు బెడ్‌లా?
యెస్. ఒక బెడ్ మీదే పడుకునేవాళ్ళం.
ఒక బెడ్ మీద పడుకునేవారా?
కలిసే పడుకునేవాళ్ళం.
ఓకే. అంటే పూర్తిగా నీకు ఆమె మీద చాలా విపరీతమైనటువంటి ప్రేమ, ఆప్యాయం ఉంది నీకు.
ఆ! చాలా ఉంది.
సో, ఆ అమ్మాయి నిన్ను కాకుండా ఎవరితో మాట్లాడినా, ఎవరితో పలకరించినా నీకు విపరీతంగా కోపమొస్తుంది.
చాలా కోపమొస్తుంది.
Am I right?
హుహు.
Okay. Vani గారు, ఇది చాలా అంటే ఇప్పుడున్న పరిస్థితి ఇందాక మేడం చెప్పినట్టు ఇది బర్నింగ్ ఇష్యూ అండి. అంటే ఒకప్పుడు ఆడవాళ్ళు ఆడవాళ్ళని ప్రేమించుకోవడం, మగవాళ్ళు మగవాళ్ళు ప్రేమించడం అంటే ఇక్కడ ప్రేమ అనేదానికంటే ఇష్టం, సఖ్యత, అంటే ఆ ఫెలోషిప్‌ని కోరుకునే పరిస్థితి ఒకటి తయారవుతుందండి. బహుశా అలాంటి ఒక డిజార్డర్ అంటే సైకాలజికల్ డిజార్డర్ ఈ అమ్మాయికి ఉందేమో అనిపిస్తుంది.
నీకు మీ ఫ్రెండ్ అంటే చాలా ఇష్టం కదా, మరి మీ ఫ్రెండ్కి ఆ అబ్బాయి అంటే చాలా ఇష్టం కదా, మరి నువ్వు మీ ఫ్రెండ్ కోసం మీ మీ ఫ్రెండ్ హ్యాపీగా తన్ని పెళ్లి చేసుకుంటుందంటే నువ్వు ఎందుకు వద్దంటున్నావు?
ఆ! ఇష్టం మేడం. నేను తను ఎవరితో ఉన్నా నేను ఒప్పుకోను. సో, తను నాతోనే ఉండాలి. నాతోనే తిరగాలి.
అంటే తన ఇష్టాలతో నీకు సంబంధం లేదా? నీకు ఇష్టం అన్నప్పుడు ఇష్టమైన వాళ్ళ కోసం అన్నీ చేయాలి కదా.
అలాంటివేమి నాకు సంబంధం లేదు.
ఆ! నాతోనే ఉండాలి అంటే న- ఆ అమ్మాయి కుమార్‌ని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. నిన్ను పెళ్లి చేసుకోలేదు కదా! దీనికేమంటారు మీరు? దీని ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి?
వి
అంటే మీ భవిష్యత్తు ఏంటి? మీకిష్టమే. అంటే వీణకి స్వప్న అంటే చాలా ఇష్టం. వీణ భవిష్యత్తు ఏంటి? స్వప్న భవిష్యత్తు ఏంటి పెళ్లి విషయంలో?
నాకు స్వప్న అంటే చాలా ఇష్టం. కానీ తను పెళ్లి చేసుకుంటానంటే నేనేమి చెప్పలేకపోతున్నా మేడం.
అదేనండి. ఏం చేయాలనుకుంటున్నారు? కాదమ్మా! అమ్మాయి కుమార్‌ని పెళ్లి చేసుకోవద్దు. మీకు ఇంట్రెస్ట్ లేదు. కుమార్‌ని పెళ్లి చేసుకోవడం మీకిష్టం లేదు. కానీ మరి ఆమె పెళ్లి విషయంలో ఏంటి? ఆమె భవిష్యత్తు ఏంటి? మీ పెళ్లి విషయంలో మీ భవిష్యత్తు ఏంటి? అది చెప్పండి. రేపు మీకు కూడా ఎవరో ఒక అబ్బాయిని చూస్తారు మీ ఇంటి వాళ్ళు పెళ్లి చేయడానికి.
నాకు పెళ్లి చేసుకోవాలని ఆలోచన.
అప్పుడెలా?
మేడం ఇట్లా మా అమ్మ వాళ్ళు ఇట్లా హెల్త్ బాలేదని చెప్పేసి ఇంటికి రమ్మని చెప్పినారు. వే వెళ్ళిన తర్వాత నాకు పెళ్లి సంబంధం చూసారు. సో, నాకు ఇట్లా స్వప్న మీద ఇట్లా ఫీలింగ్స్ ఉండడం వల్ల పెళ్లి సంబంధం కూడా నాకు అంతగా నచ్చలేదు. సో, తినేమో ఈ అబ్బాయితో ఉండడం, వాళ్ళు నాకు పెళ్లి సంబంధం చూడడం, ఏం చేయాలో తెలవక సూసైడ్ అటెంప్ట్ కూడా నేను చేసుకున్నా.
హ్మ్.
చేసుకుని ఇట్లా హాస్పిటల్‌లో ఉన్నా. హాస్పిటల్‌లో ఉండేసి అంతకు ముందునే నేను వెళ్ళొచ్చిన తర్వాత వీళ్ళకి గొడవలు పెట్టేసి విడగొట్టేసిన నేను. విడగొట్టేసిన తర్వాత మా అమ్మ దగ్గర నుండి కాలొచ్చి ఇట్లా వెళ్ళిన తర్వాత అటు వీళ్ళ ప్రాబ్లమ్, వాళ్ళ ప్రాబ్లమ్ ఏం చేయాలో అర్థం కాక సూసైడ్ అటెంప్ట్ చేసుకొని మళ్ళీ హాస్పిటల్‌లో అడ్మిట్ అయినా. అయిన తర్వాత మళ్ళీ నేను వచ్చేసిన బయటికి హాస్పిటల్ నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు కలిసున్నారు.
హ్మ్.
నాకేం చేయాలో అర్థం కావట్లే. వీళ్ళేమో పెళ్లి చేసుకుంటా అంటున్నారు. స్వప్న ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు.
హ్మ్.
స్వప్న నాతోనే ఉండాలి అని నాకు బాగుంది మేడం.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకేం చేయాలో తెలక మళ్ళీ వీళ్ళకి నేను గొడవలు పెడుతున్నా. మళ్ళీ వీళ్ళు కలిసిపోయి ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.